హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అత్యంత పవిత్రమైన భక్తి ప్రపూర్ణమైన శ్రావణ మాసం ఎప్పటి నుండి ఎప్పటిదాకా, ఇంకా ఈ మాసంలో వచ్చే పండుగలన్నింటినీ గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం వర్షాకాలం వస్తూ వస్తూ తనతో పాటు వర్షం ఇంకా శ్రావణ మాసాన్ని కూడా తెస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉండడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. మాసాలన్నిటిలలో శ్రావణ మాసం అత్యంత విశిష్టమైనది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టినది కూడా ఈ శ్రావణ మాసంలోనే. ఇంకా శ్రీనివాసుని జన్మదినం కూడా ఈ మాసంలోనే. శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం కూడా ఇదే. అందుకే శివకేశవులు అనే భేదం లేకుండా ఈ శ్రావణ మాసం అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పుకోబడుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు పర్వదినమే. ఈ నెలలో వచ్చే సోమ, మంగళ, శుక్ర, శనివారాలు అత్యంత పవిత్రమైనవి. ఇంతటి విశిష్ట కలిగిన ఈ శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పటి నుండి ఎప్పటి వరకు అనేదాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసం మనకి జూలై ఇరవై ఐదవ తేదీ అనగా శ్రావణ శుద్ధ పాడ్యమి తిథి నాడు మొదలై ఆగస్ట్ నెల ఇరవై మూడవ తేదీ శనివారం శ్రావణ బహుళ అమావాస్యతో ముగియనుంది. శ్రావణ మాసం శ్రావణం శుభప్రదమైన మాసం, ఇంకా మంగళప్రదమైన మాసం. పన్నెండు మాసాలలో ఒక్క మాసం ఒక్కొక్క విశిష్టత కలిగి ఉంటుంది. భక్తి ప్రపూర్ణమైన మాసం ఈ శ్రావణ మాసం. ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం కూడా ఈ మాసంలోనే వస్తుంది. పౌర్ణమికి ముందుగా వచ్చే రెండవ శ్రావణ శుక్రవారం మహిళలు విశేషంగా జరుపుకునే వరలక్ష్మీదేవి వ్రతం. ఈ వరలక్ష్మీదేవి వ్రతం ఆగస్ట్ ఎనిమిదవ తేదీన వస్తుంది. కోరిన కోర్కెలు తీర్చే వరాల తల్లిగా వరలక్ష్మిని కొలుస్తారు. అష్టలక్ష్ములలో ఒకరైన వరలక్ష్మిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్లే అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక ఆగస్ట్ తొమ్మిది శనివారం రాఖీ పౌర్ణమి, అలాగే హయగ్రీవ జయంతి కూడా. ఈ మాసంలో ప్రతి మంగళవారం ఇంకా శుక్రవారం ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు చేస్తుంటారు. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం ఈ మాసంలోనే జరుపుకుంటారు. ఈ మాసంలో మొత్తం నాలుగు మంగళవారాలు, అన్ని మంగళవారాలు మంగళగౌరి వ్రతాలు నోచుకోవచ్చు. ఈ వ్రతాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు ద్రౌపదికి తొలిసారి ఉపదేశించాడని, ఆ కారణం చేతనే పాండవులు కురుక్షేత్ర మహాసమరంలో విజయం సాధించారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే సంప్రదాయానుసారమే వ్రతాన్ని చేసుకోవాలన్న నియమం ఎక్కడా లేదండి. ఎవరైనా మనస్ఫూర్తిగా వ్రతాన్ని ఆచరించవచ్చు. శ్రావణమాసం కృష్ణపక్ష అష్టమి రోజున శ్రీకృష్ణుడు జన్మించాడు కాబట్టి ఆ రోజున శ్రీకృష్ణాష్టమిగా జరుపుకుంటాం.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీకృష్ణాష్టమి ఆగస్టు పదహారవ తేదీ శనివారంన జరుపుకుంటాం. ఆ రోజున కృష్ణాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే ఇరవై నాలుగు ఏకాదశి వ్రతాలు చేసిన పుణ్యఫలం దక్కుతుందని వేద పండితులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం రోజున నాగుల పంచమిని జరుపుకోనున్నాం. నాగదేవతని ఆరాధిస్తే చెవులకు సంబంధించిన సమస్యలు, గ్రహపీడలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం. సత్ఫలాలు పొందే మాసం, ఇంకా భక్తి ప్రపూర్ణమైన మాసం ఈ శ్రావణ మాసం. ఈ మాసంలో చేసే ఏ పూజలైనా అత్యంత ఫలితాన్ని ఇస్తాయి. Thank you for watching. See you in my next video. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.